Hello అండి, welcome to our channel. నేను మీ శుభశ్రీ చింత. ఇవాళైతే రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే చిన్న ఉసిరికాయలతో పప్పు ఏ విధంగా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఉసిరికాయ సీజన్ కదండి, ఎంత హెల్తీగా మనం ఉసిరికాయలు తీసుకుంటే అంత మంచిది. ఇప్పుడైతే నేను ఓ పావు కేజీ వరకు చిన్న ఉసిరికాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు మార్కెట్లో కూడా చిన్న ఉసిరికాయలు అమ్ముతున్నారండి, మీకు అవైలబుల్గా ఉంటే తీసుకోవచ్చు. ఇప్పుడు చిన్న ఉసిరికాయలు లేకపోతే పెద్ద ఉసిరికాయలతో కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ చిన్న ఉసిరికాయల నుంచి గింజని సపరేట్ చేస్తున్నాను. పెద్ద ఉసిరికాయల నుంచి కూడా యాజ్ ఇలాగే చేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ చిన్న ఉసిరికాయలు చూడండి, చిన్న గింజ, కాయ తగ్గ చిన్న గింజ అనమాట. గింజ సపరేట్ చేసేసి ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి పావు కేజీ వరకు ఉసిరికాయ ముక్కలండి. ఇదిగోండి తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో ఉసిరికాయకి సరిపడా అయితే ఆ పావు కేజీ ఉసిరికాయకి ఒక కప్పు ఓ హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు అనమాట. వెయిట్ లెవెల్ చూస్తే హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు వేసేసి నీట్గా కడిగేసుకొని ఒక కప్పు కందిపప్పుకి రెండున్నర వరకు నేను వాటర్ యాడ్ చేస్తున్నానండి. రెండున్నరకు వాటర్ యాడ్ చేసి ఇందులో నాలుగు వరకు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు పసుపు వేసి మూడు విజిల్స్ వచ్చేదాకా వేసి చేసుకోండి. ఇప్పుడు నేను ఈ ఉసిరి ముక్కల్ని సపరేట్గా ఉడకపెట్టుకుంటున్నానండి. మీకు అలా కాదు డైరెక్ట్గా పప్పులో వేసుకోవాలనుకున్న వాళ్ళైతే ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ విజిల్స్ తెచ్చుకోవచ్చు. నేను ఇందులో కొంచెం పసుపు వేసి ఉడకపెట్టుకుంటున్నాను. చిన్న ఉసిరికాయలు కనుక మనకు తొందరగానే ఉడికిపోతాయి, ఓ ఐదు నిమిషాల్లో ఉడికిపోతాయండి. ఇలా ఉడికెత్తిపోయిన తర్వాత కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయి, మూడు విజిల్స్. ఇక కుక్కర్ అయ్యాక మూత తీసి చూపిస్తున్నాను. ఇది కూడా ఎంచక్క మెత్తగా ఉడికిపోయింది. ఒక్కసారి పప్పుని ఇలా గరిటెతో మెదిపేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి తర్వాత మెల్ల పోపు పెట్టుకుందాము. ఒక బాణీ పెట్టుకుని అందులో ఓ నాలుగు స్పూన్ల వరకు నూనె యాడ్ చేస్తున్నానండి. పోపుకి సరిపడే అంత ఆయిల్ యాడ్ చేసి ఒక స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఉసిరికాయలు కొంచెం పులుపు ఉంటుంది కానీ కొంచెం కారం, నాలుగైదు ఎండుమిరపకాయలు కట్ చేసి తుంపేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక కొంచెం ఒక రెమ్మ కరివేపాకు వేసి ఈవెన్గా వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపట అన్న తర్వాత ఇందులో నేను ఓ ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే యాడ్ చేస్తున్నాను. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక అర స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేస్తున్నాను. పప్పుకి ఇంగువ ఉంటే చాలా బాగుంటుందండి. ఇంగువ వేసిన తర్వాత ఇందాక పప్పుని ఉడకపెట్టుకున్నాం కదా, అదంతా ఇందులో వేసేస్తున్నాను. అలాగే దాంతోపాటు ఉసిరి ముక్కలు సపరేట్గా ఉడకపెట్టుకున్నాను కదండి, అది కూడా వాటర్తో సహా వేసేస్తున్నాను. అప్పుడే ఉసిరి పులుపు అంతాను పప్పుకు పడుతుంది. ఇలా కొద్దిసేపు ఉడకపెట్టుకున్న తర్వాత రుచికి సరా సాల్ట్, అలాగే కారం అర స్పూన్ వరకు వేస్తున్నాను. నేనైతే ఇక్కడ salt one and half spoon వరకు వేసాను, మీకు రుచి తరగా మీరు వేసుకోండి. అర స్పూన్ వరకు కారపొడి వేసాను. ఇలా వేసేసి మొత్తంగా కలిపేసుకోండి. ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా పప్పు ఉడకాలండి. అంటే ఆ ఉసిరి పులుపు అన్నది పప్పుకి మొత్తానికి రుచి పట్టాలి కనుక ఓ మూడు నాలుగు నిమిషాలు ఉడకపెట్టుకోండి. ఇలా ఉడకపెట్టుకున్న తర్వాత ఇలా చూపిస్తుంది మీకు. నాకు ముక్కలు ఇష్టం అని చెప్పాను కదండి. ముక్కు ముక్కు పప్పు ఇలా చూస్తుంటే ముక్కలు ముక్కలుగా కనిపిస్తోంది కదా. ఇదిగోండి, రెండు నిమిషాలు అయ్యాక ఉడికిపోయి చూపిస్తున్నాను. ఇప్పుడు ఆఖరిన కొంచెం కొత్తిమీర వేసేసి ఒక రెండు మరుగులు మరిగిచ్చేసి దించేయడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా చిన్న ఉసిరికాయలతో పప్పు చాలా బాగుంటుంది. ఈ చిన్న ఉసిరికాయలతో మనం పచ్చడి చేసుకోవచ్చు, పప్పులు చేసుకోవచ్చు, పులుసులు కూడా పెట్టుకోవచ్చు అండి. అంత టేస్ట్గా సూపర్గా ఉంటాయి ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలతో కూడా చాలా బాగుంటుంది. అందరూ పెద్ద ఉసిరికాయలతో చేస్తారు, చిన్న ఉసిరికాయలతో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంతేనండి, అయిపోయింది ఉసిరికాయ పప్పు చిన్న ఉసిరికాయలతోటి. మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అంతే, ఫటాఫట్ అయిపోతుంది. మొదటిసారిగా నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నా ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ట్రెడిషనల్ వైజ్గా ఓల్డ్ టైప్ పప్పులు రెసిపీస్ అన్నీ నేను చాలా వరకు పెడుతున్నాను. ప్లీజ్ అండి, ఒకసారి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసేసి నా ఛానల్ని చూడండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురు ఐదుగురికి వెళ్తుంది. ప్లీజ్ అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, చిన్న ఉసిరికాయలతో పప్పు ఎమ్మి ఎమ్మిగా భలే ఉంటుందండి. హెల్త్ వైజ్గా బెటర్, టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి చిన్న ఉసిరికాయలు మీకు దొరికితే ఈ విధంగా రెసిపీ చేసుకోండి. Thank you అండి వీడియో చూసినందుకు.